Ambedkar Phule యాదిలో ఒక ప్రధానంగా ఐద్వా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను చైతన్యపరిచే విధంగా మహిళా హక్కుల పరిరక్షణ కమిటీకి సంబంధించి ఒక మహిళలకు జరుగుతున్న దాడులను ఒక ఉపేక్షించలేదని చెప్పి ప్రధానంగా ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఏం చెప్తారు ఈ విషయంలో?
అనేక సంవత్సరాలుగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, శ్రామిక మహిళలు, మహిళా విభాగాలు పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నాము. ఆ హక్కులను అమలు చేయటంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. అందుకే ఈ యాత్ర మేము హక్కుల్ని, మాకు ఉన్నటువంటి హక్కుల్ని అమలు చేయాలని. హక్కులు ఏంటంటే సమాన పనికి సమాన వేతన చట్టం సాధించుకున్నాం, గృహహింస వ్యతిరేక చట్టం, బాల్య వివాహాల వ్యతిరేక చట్టము, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లుని, నిర్భయ చట్టం, ఫోక్సో చట్టము, వివిధ రాష్ట్రాల్లో ఆస్తి హక్కు చట్టాలు సాధించుకున్నాము. అట్లాగే లైంగిక వేధింపుల చట్టాన్ని సాధించుకున్నాము. సుప్రీంకోర్టే చెప్పింది లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు వేసి ఫంక్షనింగ్ చేయాలని. అయినా కానీ ఎక్కడ అమలు చేయట్లేదు. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అమలు చేయట్లేదు. ఉపాధి హామీ చట్టాన్ని కూడా సాధించుకున్నాం. శ్రామిక మహిళలు కానీ మహిళా సంఘాలు కానీ అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేసి సాధించుకుంటే ఇవాళ అమలు చే అమలు చేయట్లేదు. మేము ఒక పక్క మహిళ హక్కులపైన దాడి జరుగుతూ ఉంది. హక్కులపైన దాడి ఎట్లా అని అనుకున్నప్పుడు ఇవాళ బీజేపీ ప్రభుత్వం మాకు మాకు కేటాయించినటువంటి హక్కుల్ని అమలు చేయండి అంటే కేసులు పెడతా ఉన్నారు, అరెస్ట్ చేస్తూ ఉన్నారు. గౌరీ లంకేష్ జర్నలిస్ట్ ఉన్నది, ఆమె మహా మహారాష్ట్ర ఆమె జర్నలిస్టు. ఆమె ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం మహిళలకు ఇచ్చేటువంటి వాగ్దానాలు అమలు చేయట్లేరు. ప్రజా వ్యతిరేక విధానాలని పేపర్లో రాసినందుకు ఆమె మీద కేసు పెట్టి కేసు పెట్టిన తర్వాత ఆమె ఇంటి ముందుకు వచ్చి చంపేసినటువంటి పరిస్థితి. అట్లా అభ్యుదయవాదులు, కవులు, కళాకారుల పైన నరేంద్ర దబ్బోల్కర్, పన్సే పన్సారే లాంటి వాళ్ళని కూడా చంపేసినటువంటి పరిస్థితి. మరోపక్క గిరిజన హక్కుల కోసం పోరాటం చేసిన స్టాన్ స్వామిని కూడా అట్లానే కేసు పెట్టి, దేశద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేసిండ్రు. మరొక పక్క రాజ్యాంగం, ముఖ్యంగా రాజ్యాంగంలో ఏం పొందుపరిచారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు? తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు, తాగటానికి మంచినీళ్ళు, అట్లాగే ఓటు హక్కు ఇవన్నీ కల్పించిండ్రు. కానీ ఓటు హక్కు మటుకు ఓకే, మిగతా అన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు ప్రభుత్వం. ఈ రాజ్యాంగాన్ని తీసేస్తాను, మనవాదం తీసుకొస్తాను చెప్తా ఉన్నాడు. మనవాదం తీసుకొస్తే ముఖ్యంగా నష్టపోయేది ఎవరు? మహిళలమే నష్టపోతాం. అది కూడా హక్కే, మా రాజ్యాంగంలో కల్పించిన హక్కులు అవి కల్పించాలి. ఎందుకంటే రాజ్యాంగం తీసేస్తే ఇవన్నీ కోల్పోతాం. ఒక భావ వ్యక్తీకరణ కూడా కోల్పోతాం. భావ వ్యక్తీకరణ అంటే ఇలా మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నాను, మాట్లాడే హక్కును కోల్పోతా, సంఘం పెట్టుకునే హక్కును కోల్పోతా, హక్కులు అడిగే ప్రశ్నించే హక్కును కోల్పోతా. కాబట్టి రాజ్యాంగాన్ని అమలు చేయాలి. రాజ్యాంగం తీసేస్తా అంటే ఎవరు కూడా ఊకోవద్దు. మహిళలకు ఇప్పటికే చెప్తా ఉన్నాం, మహిళా లోకానికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగం తీసేస్తే పూర్తిగా నష్టపోయేది మహిళలం కాబట్టి రాజ్యాంగం కోసం మహిళలందరూ ఐక్యమై రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాం. మహిళ పైన దాడులు అత్యాచారాలు అనుకున్నప్పుడు అనేక ఘటనలు జరుగుతున్నాయి. కతువ కావచ్చు, ఉన్నావ ఘటన కావచ్చు, హత్రాస్ ఘటన కావచ్చు, మహిళా మల్ల యోధులపైన దాడులు జరిగినప్పుడు కావచ్చు, బిల్కిస్ బానుపై అత్యాచారం చేసి ఘటన కావచ్చు, నిన్నగాక మన మణిపూర్ ఘటన కావచ్చు, అనేక ఘటనలు జరుగుతుంటే రేపిస్టుల పట్ల ఈ బీజేపీ ప్రభుత్వం అనుకూలంగా ఉంటుంది. బీజేపీ ప్రభుత్వంలో సంబంధించినటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు ఏం మాట్లాడుతుంటారంటే రేపిస్టుల్ని అరెస్ట్ చేస్తే వాళ్ళని విడుదల చేయాలని కతువ ఘటనలో ప్రదర్శన చేశారు. ఇది ఎక్కడ అన్యాయము? అందుకే మోడీ గారు కూడా మాట్లాడతలేరు. మోడీ గారు కూడా చాలా అన్యాయము, మహిళా అభివృద్ధి మాజేయం, మహిళా సాధికారత మాజేయం అని చెప్తున్నాడు. కానీ మహిళ పైన ఘటన జరిగినప్పుడు మాత్రం ఏమాత్రం స్పందించట్లేడు. మరోపక్క థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పిండు, చట్టం బిల్లు చేసిండు, చట్టం చేసిండు మోడీ గారు. మరి ఆ చట్టాన్ని అమలు చేయాలి కదా, అది కూడా మా హక్కే కదా. మేము ముప్పై మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేసి దాన్ని సాధించుకున్నాం. సాధించుకుంటే మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డీలిమిటేషన్ అనే పేరుతోటి, అట్లాగే జనగణన పేరుతోటి వెనకకు నెట్టింది. ఎంత అన్యాయం ఇది, నయవంచన. ఒక మహిళలు అన్ని రంగాల్లో ముందు పోయి అనేక విజయాలు సాధిస్తున్నారు. విద్యలో, వైద్యంలో, రాజకీయ రంగాల్లో అనేక రంగాల్లో ముందుకు వెళ్తూ అనేక విజయాలు సాధిస్తుంటే కూడా ఇవాళ మళ్ళీ వెనక కొట్టేటటువంటి విధానాలు తీసుకొస్తున్నారు. అందుకే మేము ఊరుకోం, మహిళలను చైతన్యం చేస్తాం. చైతన్యం చేసి మా మహిళా సంఘం చేస్తున్నటువంటి ఉద్యమాల్లో మహిళల్ని భాగస్వామ్యం చేసి రాబోయే కాలంలో మహిళల హక్కుల పరిరక్షణకు పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఓకే, అంటే ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంటే ఎటువంటి స్పందన వస్తుంది, ఎట్లా ఉంది యాత్ర, ఎలా అనిపిస్తుంది మీకు?
మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజు నుండి మేము మొదలుపెట్టాం ఈ యాత్రని. హైదరాబాదు అంబర్పేట కృష్ణనగర్లో స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి వన వనపర్తి, నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు నుంచి నల్గొండ, సూర్యాపేట, అట్లాగే మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, నిర్మల్, ఆదిలాబాద్ ఇవన్నీ చూసుకుంటే ఇక్కడికి వచ్చాం సిద్దిపేటకు. చాలామంది బ్రహ్మరథం పడుతున్నారు. పూలే అంబేద్కర్ యాదలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మహిళా హక్కుల పరిరక్షణ యాత్ర చేసిరని చాలామంది మా యాత్రకు సంఘీభావం, ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, అభ్యుదయవాదులు కావచ్చు. ఇప్పుడే ఇక్కడ సిద్దిపేటలో కూడా ఆర్య వై వైశ్య సంఘం సంబంధించినటువంటి నాయకులు కూడా వచ్చి మాకు సంఘీభావం తెలియజేశారు. మీ యాత్ర హక్కులు చాలా ప్రధానమైన, ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది. ఆ మహిళల హక్కుల కోసం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఎర్ర టెండల్లో కూడా ఈ యాత్ర చేపట్టడం చాలా సంతోషంగా ఉందని మాకు సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. మా ముగింపు సభ ఇబ్రహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో రేపు ఇరవై తారీఖు రోజు ముగింపు సభ జరుగుతూ ఉంది. ఆ సభకు కూడా అందరు కూడా మహిళలందరూ వచ్చి, మహిళలు కానీ అనేక మంది ప్రజా సంఘ నాయకులు కానీ వచ్చి సంఘీభావం తెలియజేయాలి. మా మా సభను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే రిజర్వేషన్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉన్న పరిస్థితిని చూసాము. కానీ మహిళలకు ఇచ్చిన గౌరవం దేశంలో కూడా మహిళలదే కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది కాబట్టి మరి ఎందుకు ఈ యొక్క రాజకీయ పార్టీలు చిన్న చూపు చూస్తున్నారు అనుకుంటున్నారు?
ఎందుకు ఎందుకంటే వాళ్ళ రాజకీయ పదవులు పోతాయి, వాళ్ళ పదవులకు నష్టం జరుగుతుందని. ఇవాళ మహిళా రిజర్వేషన్ బిల్లు కనిపిస్తే నూట ఎనభై ఒక్క మంది మహిళలు ఉంటాం. ఒక ని నిర్ణయ అధికారంలో భాగస్వామ్యం కల్పించాలి. ఎందుకంటే పాలసీ మేకర్స్ అవి. అట్లాంటి విధాన నిర్ణయాలలో మహిళలకు భాగస్వామ్యం కల్పించినట్లయితే కల్పించాలి. ఎందుకంటే వాళ్ళ సీట్లే ఏమీ లేదు ఇక్కడ, వాళ్ళ సీట్లు పోతాయి. మహిళలు అంటే ఇంటికి పరిమితం కావాలి, భర్తకు పిల్లలకు వండాలి, వీళ్ళకు ఒక ఆలోచన వద్దు, విద్య వద్దు, వీళ్ళకు రాజకీయాలు వద్దు అనే విధంగా ఆలోచిస్తున్నారు. మేమేం చెప్తున్నాము, అట్లా కాదు, ఇవాళ మహిళలు ముందుకు వస్తున్న నేపథ్యంలో మహిళలకు వాళ్ళకు అధికారం ఇస్తే ఇవాళ పేదరికం పెరిగిపోతూ ఉంది, ఆహార భద్రత కరువవుతూ ఉంది, అట్లాగే నిరుద్యోగం పెరుగుతున్నది, మహిళల యొక్క రక్తహీనత తగ్గిపోతూ ఉంది, పిల్లల యొక్క పౌష్టికాహారాలు ఏమి తగ్గిపోతూ ఉంది, బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి, గృహింస జరుగుతూ ఉంది. ఇవన్నీ ప్రశ్నించడానికి మాకు రాజ్యాధికారంలో భాగం కావాలంటున్నాం తప్ప మాకేదో పదవులు కావాలని మహిళా సంఘాలను కొట్లాడతలేము. మహిళల హక్కులు పరిరక్షించబడటం కోసం అంటే ఆ నిర్ణయ అధిక నిర్ణయాధికారంలో మహిళలకు భాగస్వామ్యం ఉంటే మాట్లాడగలుగుతాం. ఓ పది మంది ఇరవై మంది ఉంటే వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కొద్ది మంది ఉంటే, నూట ఎనభై ఒక్క మంది ఉంటే కొంతమంది మేక్ అండ్ డెసిషన్గా మాట్లాడగలుగుతారు, ఒక ధైర్యంతో మాట్లాడగలుగుతారు. అది అది వీళ్ళు రాజ్యాంగాన్ని అందుకనే తీసేయాలంటున్నారు. రాజ్యాంగం తీసేయాలంటే ఈ మహిళలకు స్వేచ్ఛ అవసరం లేదు, చిన్నతనం చిన్నతనంలో తల్లిదండ్రుల మీద ఎట్లా ఆధారపడరు, పెళ్ళైన తర్వాత భర్త మీద ఆధారపడాలి, ముసలోళ్ళు అయిన తర్వాత కొడుకుల మీద ఆధారపడాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకు ఇంతెందుకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడిండో, రిజర్వేషన్ బిల్లు వచ్చిన తర్వాత ఏం మాట్లాడిండంటే ఈ మహిళలకు అసలు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అవసరం లేదు, ఒకవేళ అవకాశం కల్పిస్తే పిల్లలను జాదే అవకాశాన్ని కోల్పోతుందని చెప్తున్నారు. ఎందుకు కోల్పోతామండి? మేము ఇంట్లో పని చేస్తున్నాం, బయట పని చేస్తున్నాం, మా శ్రమకు విలువ లేదు. మళ్ళీ రాజకీయంగా కూడా విలువ లేకుండా విలువ లేనటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ బీజేపీ మంత్రులు. వాళ్ళకి ఎందుకంటే మగవాళ్ళకంటే ఎక్కువ మేము కష్టం చేయగలుగుతాం, మగవాళ్ళకంటే ఎక్కువ అంటే పరిపాలన కొనసాగిస్తాం. ఎందుకంటే ముప్పై స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. ఇవాళ మేము చేస్తాంలేమా? ఇవాళ పంచాయతీ ఎన్నికల్లో కానీ, మున్సిపాలిటీలో కానీ, కార్పొరేట్లో కానీ మగవాళ్ళకంటే ఎక్కువ తిరిగా కష్టపడి పనిచేసేది మేమే. ఇంట్లో పనిచేస్తున్నాం, బయట పనిచేస్తున్నాం, ప్రజల సమస్యలు తీసుకొని పనిచేస్తున్నాం, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మహిళలు వెంటుండి పోరాటం చేస్తున్నాం. మాకు వద్దని చెప్తున్నారు. ఉమాభారతి అట్నే మాట్లాడుతుంది, అవసరం లేదని మాట్లాడుతుంది. ఇట్లా ఈ రకంగా ఇది తగదు బీజేపీ. అందుకే చాలామంది ఆలోచించాలి, బీజేపీ వాళ్ళు కనపడని వివక్షత కనపడని వివక్షత చూపిస్తున్నారు వాళ్ళు. అందుకే దీన్ని చాలామంది మహిళలు ఆలోచించాలి, చదువుకున్న పిల్లలు ముఖ్యంగా చదువుకున్న స్టూడెంట్స్ ఆలోచించాలంటున్నాం. ఇలా ఉద్యోగాలు లేవు పిల్లలకు, పాపం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక మద్యము, డ్రగ్స్ విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, పిల్లలు ఖరాబ్ అవుతున్నారు. మరి సామాజిక బాధ్యత కాదా ప్రభుత్వాన్ని, ఒక యూత్ని కాపాడే సామాజిక బాధ్యత ప్రభుత్వానికి ఉంది, దాన్ని వదిలేస్తున్నారు బీజేపీ ప్రభుత్వం. అట్లాగే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా అంతే. అందుకే చదువుకున్న బిడ్డలకు ఈ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, చదువుకున్న బిడ్డలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అంతే గ్రామీణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, పని కల్పించాలి. చాలామంది ఉపాధి లేక నిన్ననే అండి మా యాత్ర మొన్న సూర్యాపేట జిల్లాలో మా యాత్ర కొనసాగుతూ ఉంటుంటే ఊర్లో పని దొరకక, పని లేక, వ్యవసాయంలో యంత్రాలు వచ్చినాయి, యంత్రాలు వచ్చిన తర్వాత పని దొరకట్లేదు. పని దొరకక వాళ్ళు సూర్యాపేట మండలం ఆత్మకూరు ఎస్ దగ్గర ఉప్పలపాడు దగ్గర మిరపసేన్లు ఉన్నాయని మిరప పండ్లు ఏరటానికని మిరపకాయలు ఏరటానికి పోతున్నారు మహిళలు. టేకుమట్ల గ్రామం నుంచి తెల్లారిగట్ల కుక్కడ్డం వచ్చిందని ఆటో బోల్తపడి ఒక మహిళ చనిపోయింది. ఒక ఆమెకి సీరియస్గా ఉంది, తలకు దెబ్బ తగిలి అందరికీ కాళ్ళు చేతులు ఇరిగినాయి. మరి ఎవరి బాధ్యత ఇది? ప్రభుత్వం బాధ్యత. ఎందుకు నువ్వు పని కల్పిస్తే అంత దూరం వలస ఎందుకు పోయి పని చేసుకుని వస్తారు? ప్రభుత్వం బాధ్యత కాబట్టి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇరవై లక్షలు ఇవ్వాలని మేము మా యాత్ర బృందం డిమాండ్ చేసినాం. అట్లాగే మిగతా వాళ్ళకు కూడా పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినాం. అట్లా ఏ గ్రామానికి ఆ గ్రామానికి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. ఉట్టినే మా మహిళా సాధికారత, మహిళా అభివృద్ధి మా జయం, ఎందుకండి ఒక దుంపుడు మాటలు? ఎందుకు వంచన, ఎందుకు వివక్షత? ఇవాళ హెచ్ఓడిసి మెడికల్ ఫీల్డ్లో హెచ్ఓడిసీలు ఎంతమంది ఉంటున్నారండి మహిళలు? IT రంగం చూసినట్లయితే ఎంతమంది ఉంటున్నారండి మహిళలు మేనేజర్లుగా? అంత వివక్షత కొనసాగుతుంది. పైకి కూడా మంచిగా మాటలు చెప్తున్నారు. కాబట్టి మా హక్కులు మాకు కావాలి. మా హక్కులు పరీక్షించేంత వరకు మా అఖిల భారత ప్రజాతంత్ర సంఘం మా మా ఊపిరి ఉన్నంత వరకు మేము మహిళల హక్కుల కోసం పనిచేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే దేశంలో ఉన్న మహిళల పక్షాన చైతన్యపరిచే విధంగా ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఒక మహిళలకు రాజ్యాధికారం ద్వారానే ఈ యొక్క హక్కులను సాధించుకోవడానికి ఈ యొక్క ఐద్వా పనిచేస్తుంది. ఖచ్చితంగా మహిళలపై నిరంతరము ఒక మేము ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఐద్యా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.